హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే ఉక్సులు కాజాలు ఎలా కుట్టుకోవాలి, దారం ఎలా ఎక్కించుకోవాలి. ఇప్పుడు చేతి పనికైతే ఒక్క పొర మీద ఎక్కించుకుంటాం కదా, ఈ ఉక్సులు కాజాలకి రెండు పొరల మీద ఎక్కించుకోవాలి. మొత్తం 4 పొరలు వచ్చాయనుకోండి, మనం ఉక్సు వేసినా కాజా వేసినా చాలా స్టిఫ్గా ఉంటాయి. బ్లౌజు క్లాత్ చినగాలే తప్ప మరి ఇవైతే ఊడవండి. ఇదిగో నేనైతే ఇందాక 2 సూదులు చూపించాను కదా, చిన్న సూది చేతి పనికి, అది మెడ నడుము చేతులు చేతి పని చేయడానికి అది వాడతాను. ఇదిగోండి ఇదైతేనేమో మన ఉక్సులు కాజాలకి వాడతాను. ఇది దారం ఎక్కించుకుంటున్నాను చూడండి. ఇదిగోండి 2 పొరలు నేను తీసుకున్నాను. 2 పొరలు తీసుకొని ఎక్కించి ఆ 2 పొరల కింద కలుపుకుంటే 4 పొరలు అవుతాయి కదా, 4 పొరలను కూడా ముడి వేసేస్తాను. ఇదిగోండి నేను ఎక్కిస్తున్నాను చూడండి. ఒక 2 ఉక్సులు 2 కాజాలు వేసి మీకు చూపిస్తాను. ఇవి ఎప్పటికైనా మనకు అవసరం అండి, ఉక్సులు కాజాలు చేతి పని అనేది. బ్లౌజులు ఊరికే ఊరికే మనం కుట్టించుకోం కదా, కుట్టించుకున్న వాటిని వాడుతూ ఉంటాం. వాడడం వలన అన్నీ ఊడిపోతూ ఉంటాయి, చేతి పని కానీ ఉక్సులు కాజాలు కానీ. ఇదిగో చూడండి, నేనైతే మొదటిగా కాజాలు వేస్తున్నాను చూడండి. కాజా పట్టి ఇది ఒకసారి చూడండి. 4 పొరల మీద ఎక్కించుకున్నటువంటి సూదిని ఇదిగోండి ఇలాగా 3 సార్లు దింపుకోవాలి. ఎటో చూస్తూ కుట్టానండి. అబ్బో ఇదిగోండి 3 సార్లు కుట్టాను. 3 సార్లు తర్వాత ఇదిగోండి నాలుగోసారి కిందకి దింపేసి ఇదిగోండి కాజా. ఇక మనము కిందకి పైకి కుట్టే పని లేదండి. చూడండి నేను ఎలా వేస్తున్నానో. ఈ ముడి చూడండి, పర్ఫెక్ట్గా చూడండి, దగ్గరకు పెట్టి చూపినాను. ఇదిగోండి ఇంతకుముందు కూడా ఉక్సు పట్టి కాజా ఉక్సులు కాజాలు చూపించాను, కానీ అర్థం కాలేదమ్మా, కనిపించట్లేదన్నారు. నాకు అప్పుడు వీడియో సెట్ చేసుకోవడం రాలేదండి. ఇప్పుడైతే బాబున్నాడు, బాబుని సెట్ చేయమంటే సెట్ చేశాడు. ఇదిగో చూడండి, ముడి ఒక్క వైపే వేసుకోవాలి. మనం అడ్డదిడ్డంగా వేసుకుంటే అవి చూడడానికి నీట్గా ఉండవు. నేను చూడండి ఒక్కవైపే వేస్తున్నాను. అసలు ఎంత బాగా వస్తుందంటే ఎంబ్రాయిడింగ్ చేసినంత బాగా వస్తుంది.
కుట్టి దగ్గరికి చూపి.
చూపిస్తాను. కాజా అయితే అయిపోయింది. మళ్ళీ పై వైపు కిందకి తీసుకొని కింద ముడి వేసుకోవాలి.
ఇదిగో చూడండి, నేను కుట్టిన కాజా ఇదిగోండి, కనిపిస్తుందా? ఇంకోటి కూడా వేసి చూపిస్తాను. 3 సార్లు ఇలా దింపుకోవాలండి.
కొంచెం పైకి గుట్టు.
ఇదిగో అయిపోయింది మూడోసారి. నాలుగోసారికి పైకి తీసినాక ఇదిగో చూడండి, ఇవి దారపోగులే. 4 వరుసల మీద 3 సార్లు వేశాను కదా ఆ దారపోగుల్ని. వీటిని మరి మనము ఒక కాజా వచ్చేలాగా నీట్గా ఎలా వేయాలి. ఇదిగో చూడండి, దారం అటు నుంచి ఇటు కదుపుతుంది కదా, కదులుతుంది. దీన్ని ఇదిగో ఒకే సైడ్ చూడండి ముడి వేస్తున్నాను కాజా. ఇదేమో మరి కస్టమర్ బ్లౌజులు కాబట్టి మ్యాచింగ్ వేయాల్సి వస్తుంది. మీకు మిస్ మ్యాచింగ్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. నేను అది కూడా ప్రయత్నం చేసి చూస్తాను. ఇదిగో చూడండి నేను ఎలా కుడుతున్నానో. కొంతమందికి ఇలా తిప్పుతుంటే అసలు అర్థం కావట్లేదమ్మా అని నా దగ్గరకు వచ్చిన వాళ్ళు అయితే అంటారు, మీరు అంత స్పీడ్గా అలా తిప్పుతున్నారు నాకు అసలు ఏం అర్థం కావట్లేదు అంటారు. కానీ చాలా ఈజీ, ఒకటే ముడి ఒకేలాగా సూదిని దింపుకుంటూ దానికి దారాన్ని పోసుకుంటే కరెక్ట్గా చక్కగా వస్తుందండి. ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసినట్లుగా ఏదో ఫ్లవర్ వచ్చినట్లుగా వస్తుంది. ఇదిగో చూడండి, కనిపిస్తుందండి? కనిపిస్తుందా? ఇవి 2 కాజాలు. ఇప్పుడు మీకు ఉక్సులు వేసి చూపిస్తాను చూడండి. ఇదే బ్లౌజ్కి ఉక్సులు వేస్తాను. ఉక్సులు కూడా ఇదిగో చూడండి, నాకు ఆది బ్లౌజ్ ఇచ్చారు ఒకళ్ళు, దీనికి ఉక్సులు చూపిస్తాను నేను. చూడండి ఎలా కుట్టారో, ఇవన్నీ కూడా ఎలా ముందుకు వచ్చేసాయి చూడండి. ఈ స్టిచ్చింగ్ ఇవి కూడా బాగలేదు, ఇవన్నీ ఊడిపోతున్నాయి. నేను వేసి చూపిస్తాను చూడండి గట్టి కుట్లు. ఇదిగోండి ఇలా సూది ఉక్స్ పెట్టుకొని ఇదిగోండి ఇలా. ఇది కూడా పువ్వులాగా రావాలంటే చక్కగా దారాన్ని ఒకే విధంగా వేసుకుంటూ వెళ్తే చక్కగా వస్తుందండి.
ఇదిగో చూడండి ఎలా కుడుతున్నానో. ఈ థ్రెడ్కి ముడి వేయాలి, ముడి వేస్తే చాలా గట్టిగా ఉంటుందండి. బ్లాక్ బ్లాక్ కనిపిస్తుందా లేదో మరి కరెక్ట్ మ్యాచింగ్ వేస్తున్నాం కదా, మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో నాకైతే తెలియట్లేదు. ఇదిగోండి అదైతే ఉక్స్ కుట్టడం అయిపోయింది, ముడి వేస్తున్నాను. ఇదిగోండి ఉక్స్ కుట్టడం అయిపోయింది. చూడండి నేను కుట్టిన ఉక్స్ అయితే ఇలా లెగదు. ఇప్పుడు నేను ఆది జాకెట్ చూపించాను కదా, అదైతే లెగుస్తుంది. నేను కుట్టింది మాత్రము జాకెట్ చినిగే వరకు అంతే ఉంటుందండి. చూడండి దీనికి దీనికి తేడా, నేను ఎలా కుట్టానో వాళ్ళు ఎలా కుట్టారో కనిపిస్తుందా మీకు? దీన్ని గమనించుకోండి, చక్కగా ఈజీగా ఇంటి దగ్గరే మీరు నేర్చుకోండి. ఇంకొక ఉక్స్ కూడా వేసి చూపిస్తాను మీకు. ఇవి చాలా ఉక్సులే కదా కాజాలే కదా అని కొట్టిపడేయకండి, ఇవే చాలా అవసరం. గబాలను ఎక్కడికి వెళ్ళాలి, ఏ బ్లౌజ్కి ఉక్సు ఊడిపోయిందో కాజా ఊడిపోయిందో అనుకోండి, మన దగ్గర ఉంటే మనం చక్కగా కుట్టేసుకొని గబుక్కన టయానికి వెళ్ళిపోతాం. అదే టైలర్ దగ్గరికి వెళ్ళాలి, కుట్టుకో ఆమె కుట్టాలి, మనం వేసుకొని వెళ్ళాలంటే మాత్రం లేట్ అవుతుంది. చూడండి నా చేయి అయితే తిమ్మిరి వచ్చేస్తుందండి, చేతి పని చేయలేను నేను. ఒక్కోసారి ఇంటి ముందు ఒక అమ్మాయి ఉంటుంది, ఆమెకి ఇస్తూ ఉంటాను చేతి పని చేయడానికి. <clears throat> Video కోసం అనేసి మీకు చూపిస్తున్నాను. తనకు కూడా సేమ్ ఇలా చేస్తేనే ఇస్తానని చెప్తాను, లేకపోతే కస్టమర్లు ఇబ్బంది పడతారు కదా.
ఇదిగోండి ఉక్స్ కుట్టడం అయిపోయింది. ఎంత తేలిక కదా. మా పిల్లలు కూడా చేతి పని అంతా చేస్తారు కానీ ఉక్సులు కాజాలు అమ్మ మా వల్ల కాదు, మాకు రావు, నువ్వే కుట్టుకో అనేసి అంటారు. చూడండి ఇది అసలు కదలడం కానీ లెగడం కానీ ఏమీ ఉండదు, ఎంత బాగుందో కదా. ఇదిగోండి మీకైతే 2 ఉక్సులు 2 కాజాలు వేసి చూపించాను. మరి మిస్ మ్యాచింగ్లో కూడా చూపిస్తాను మీకు. నాన్న ఆ ఎల్లో కలర్ మీకు ఇప్పుడు చూపిస్తా. అది ఒకవేళ మరి సరిగా అర్థమైందో లేదో, ఇదిగోండి ఎల్లో కలర్ క్లాత్ తీసుకున్నాను. దీని మీద మీకు ఒక బుక్స్ ఒక కాజా వేసి చూపిస్తాను. ఇదిగోండి కనిపిస్తుంది చూడండి వీడియోలో. ఇదిగోండి మిస్ మ్యాచింగ్తో అయితే మీకు కనిపిస్తుంది, మీకు అర్థమవుతుందని నేనైతే చేస్తున్నాను.
ఒకసారి కుట్టి ఇట్లా దగ్గరికి చూపి.
చూపిస్తాను. ఇదిగోండి ఇలా కుట్టాలి. ఫస్ట్ టాకాలు ఇలా వేసుకోవాలి. కేవలం మీకోసమే నేనైతే ఇది కుట్టి చూపించాలని. ఇదిగోండి 3 సార్లు దింపాను కదా, ఇదిగో నాలుగోసారి కింద నుంచి ఇదిగోండి ఇలా వచ్చేసింది కదా. దీన్ని ఇలా పట్టుకొని ఇదిగో ఇలా ఒక్క వైపే ముడి వేసుకుంటూ వెళ్ళాలి. ఇదిగోండి ఎంత నీట్గా వస్తాయంటే అంత నీట్గా వస్తాయి. ఇదిగోండి ఈ దారంలో సూది ఇలా పెట్టేసి దీనిపైనుంచి ఈ థ్రెడ్ ఇలా తిప్పుకొని ఇలా ముడి వేయాలి. ఇదిగోండి సూది పెట్టాను, ఆ థ్రెడ్ దానికి సూదికి తిప్పాను. ఇదిగోండి చూడండి ఎలా వస్తుందో. కొంచెం పెద్దగా పెట్టానండి కాజా, మీకు అర్థం అవ్వాలనేసి. ఇదిగోండి కాజా, కాజా కనిపిస్తుందా చూడండి ఎంత బాగా వచ్చింది కదా, మీకు అర్థమవుతుందా? నాకైతే ఎంత నీట్గా ఉందో. ఇదే కాదండి, నేను వేసే ప్రతి బ్లౌజ్ కూడా ఇలాగే ఉంటుంది. ఇదిగోండి చూడండి కనిపిస్తుందా? ఓకే, ఇప్పుడు ఉక్స్ చూపిస్తాను.
ఇదిగోండి, ఇలా కుచ్చినప్పుడల్లా కూడా థ్రెడ్ వేసుకోవాలి. సూదికి థ్రెడ్ వేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఈ థ్రెడ్ ఇలా ముడి వేసుకుంటే గట్టిగా ఉంటుందండి. అయిపోయింది కదా. ఇక్కడ స్టార్టింగ్లో మళ్ళీ ఇక్కడికి వచ్చేయాలి. స్టార్టింగ్ ఉక్కుకు వచ్చేసి ఒక 2 టాకాలు వేసుకుంటే ఉక్సు లేగకుండా ఉంటుంది. ఇదిగోండి మిత్రమా, అయిపోయింది చూడండి. ఉక్సు కాజా క్లియర్ కనిపిస్తుందా? మీరు నేర్చుకున్నారా? మీరు నేర్చుకుంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. మీరు నేర్చుకున్నట్లయితే ఇవి చూసి మాకు మేము నేర్చుకున్నామంటే కనుక ఒక కామెంట్ చేయండి. మరి ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.